Neo Ancient Wisdom తెలుగుకు స్వాగతం. మనం మొత్తం నూట తొంభై ఐదు పతంజలి యోగసూత్రాలను నేర్చుకునే పవిత్ర యాత్రలో ఉన్నాము. ఈ శ్రేణిలో ఇది పదవ వివరణ. గత సూత్రంలో మన మనస్సు చేసే కల్పనల గురించి తెలుసుకున్నాం. ఈరోజు అదే మనసు విశ్రాంతి తీసుకునే ఒక లోతైన, నిగూఢమైన స్థితిలోకి ప్రయాణిద్దాం. అదే నిద్ర. ఆ కల్పనలకి ఈ నిశ్శబ్దానికి మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకుందాం రండి. గుర్తుందా? గత వివరణలో మనం వికల్పం అనే ఒక ప్రత్యేకమైన చిత్తవృత్తి గురించి మాట్లాడుకున్నాం.
అంటే వికల్పం అనేది వాస్తవంలో ఏదీ లేకపోయినా కేవలం మాటల ఆధారంగా, భావనల ఆధారంగా మనసులో పుట్టే ఒక ఆలోచన అని తెలుసుకున్నాం. అదంతా మెలకువగా ఉన్నప్పుడు మనసు చేసే ఒక కల్పనా ప్రపంచం. మరి మనసు ఈ కల్పనలన్నీ ఆపి గాఢమైన నిద్రలోకి వెళ్ళినప్పుడు అక్కడేం జరుగుతోంది? ఇప్పుడు మనం ఆ సూక్ష్మమైన మానసిక స్థితిని అన్వేషించడానికి సిద్ధమవుతున్నాం.
ఈ ప్రశ్న మనల్ని నేటి సూత్రం యొక్క కేంద్ర రహస్యం వైపు నడిపిస్తోంది. అసలు యోగశాస్త్రం ప్రకారం నిద్ర అంటే ఏంటి? దాని నిజస్వరూపం ఎలాంటిది? రండి తెలుసుకుందాం.
ఈ విభాగంలో పతంజలి మహర్షి నిద్ర యొక్క అసలైన స్వభావం గురించి చెప్పిన అద్భుతమైన జ్ఞానాన్ని అత్యంత శ్రద్ధగా మనస్సు పెట్టి విందాం.
నెమ్మదిగా, ధ్యానపూర్వకంగా. అభావ ప్రత్యయాలంబన వృత్తిర్నిద్ర. కొంతసేపు నిశ్శబ్దం.
ఈ సూత్రంలోని ఒక్కో పదం యొక్క లోతైన అర్థాన్ని నెమ్మదిగా మనసులోకి తీసుకుందాం. అభావ అంటే ఏమీ లేకపోవడం, శూన్యత. ప్రత్యయ అంటే మనసులో కలిగే ఒక భావన లేదా జ్ఞానం. ఆలంబన అంటే దేని మీదైతే ఆధారపడి ఉందో అది. వృత్తిహి అంటే మనసు యొక్క ఒక మార్పు, ఒక తరంగం. ఇక నిద్ర అంటే నిద్ర. సో దీన్ని ఆంగ్లంలో పూర్తిగా చెప్పాలంటే, నిద్ర అనేది ఏమీ లేదు అనే ఒక భావనపై, ఆ శూన్యత అనే అనుభూతిపై ఆధారపడిన ఒక మానసిక వృత్తి. ఇంకా స్పష్టంగా తెలుగులో చెప్పాలంటే, మనసులో ఎలాంటి ఆలోచనలు, భావనలు లేని ఆ శూన్యస్థితి, ఆ అనుభూతి మీద ఆధారపడిన చిత్తవృత్తినే నిద్ర అని పతంజలి మహర్షి నిర్వచిస్తున్నారు.
మరి నిద్ర అనేది ఒక క్రియాశూన్యమైన స్థితి కాదు, అదొక చైతన్యవంతమైన మానసిక క్రియ అని యోగశాస్త్రం ఎందుకు చెబుతోంది? దీని గురించి ఇప్పుడు మనం మరింత లోతుగా తెలుసుకుందాం.
చూడండి, ఇక్కడే పతంజలి మహర్షి మన ఆలోచనా విధానాన్నే మార్చేసే ఒక గొప్ప సత్యాన్ని చెప్తున్నారు. సాధారణంగా మనమేమనుకుంటాం? నిద్ర అంటే మనసుకు పూర్తి విశ్రాంతి, మనసు పనిచేయడం ఆపేసిన ఒక శూన్య స్థితి అని కదా? కాని యోగశాస్త్రం ప్రకారం నిద్ర అనేది మనసుకు విరామం కాదు, అది మనసు చేసే ఒక ప్రత్యేకమైన పని. ఆ పని ఏంటంటే ఇక్కడ ఏమీ లేదు అనే అనుభూతిని చురుక్కుగా అనుభవించడం. అందుకే అదొక చిత్తవృత్తి.
ఇక్కడ గాఢ నిద్రకు కలకు ఉన్న తేడాను మనం గమనించాలి. కలలు కూడా ఒక వృత్తే, కాని ఈ నిద్ర అనేది కలలు కూడా లేని ఆ శూన్య అనుభూతిని పొందే ఒక వృత్తి. ఈ Nidra vritti యొక్క లక్షణాలని ఒక్కసారి చూద్దాం. ఇది ప్రధానంగా తమసు గుణంతో, అంటే జడత్వం, అంధకారంతో నిండి ఉంటుంది. ఇది మన చైతన్యం అసంకల్పితంగా తనలోకి తాను ముడుచుకున్న ఒక స్థితి. ఇది కూడా ఒక సూక్ష్మమైన మానసిక తరంగమే, అంతేకాని తరంగాలు పూర్తిగా ఆగిపోవడం కాదు. ఇది మన నిజ స్వరూపమైన పురుషుడిపై ఒక తెరలా పనిచేస్తుంది. మనసు ఇంకా చురుకుగానే ఉందని చెప్పడానికే దీన్ని ఒక చిత్తవృత్తిగా పరిగణించారు.
ఈ సూక్ష్మమైన భావనను సులభంగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడు మనం ఒక సరళమైన, మనకు బాగా తెలిసిన ఉపమానాన్ని చూద్దాం.
ఒక్క క్షణం మనమందరం పూర్తిగా కాంతిలేని ఒక కారు చీకటి గదిలో ఉన్నట్టుగా భావిద్దాం. ఆలోచించండి, ఆ గదిలో వస్తువులు లేవనే అర్థమా? కాదు కదా. వస్తువులు ఉన్నాయి, కాని ఆ చీకటి అనే పరిస్థితి ఆ వస్తువులను మన కంటికి కనిపించకుండా చురుకుగా అడ్డుకుంటోంది. అంటే చీకటి అనేది ఏమీ లేకపోవడం కాదు, అదొక క్రియాశీలకమైన అడ్డంకి. సరిగ్గా సరిగ్గా అలాగే నిద్ర అనేది మన అంతరంగ ప్రపంచాన్ని కప్పి ఉంచే ఒక మానసికమైన చీకటి. అది మన చైతన్యాన్ని, మన ఆలోచనలను కప్పివేసి లోతల అంతా శూన్యంగా ఉన్నట్లు ఒక అనుభూతిని చురుకుగా కలిగిస్తుంది. అయితే జాగృతి అంటే ఎరుక అనే దీపాన్ని గనక మనం వెలిగిస్తే ఆ చీకటిలో దాగి ఉన్న వస్తువులను ఎలాగైతే చూడగలమో, అలాగే నిద్ర అనే ఆ తెర వెనుక ఉన్న మన నిత్య చైతన్యాన్ని కూడా మనం దర్శించగలం.
సరే, ఇంతటి తాత్వికమైన అవగాహనను మనం మన రోజువారీ జీవితంలో ఆచరించగల సులువైన పద్ధతులుగా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక చిన్న అభ్యాసం. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే వెంటనే కళ్ళు తెరిచేయకుండా ఒక్క క్షణం ఆగండి. ఆ నిద్ర అనే స్థితి నుండి ఈ మెలకువలోకి జరుగుతున్న ఆ మార్పును ఒక సాక్షిలా గమనించండి. రాత్రి నిద్ర మీపై ఎలాంటి ముద్ర వేసిందో పరిశీలించండి. ఆ ఈరోజు చాలా గాఢంగా నిద్రపోయాను అనిగాని, నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు అనిగాని లోపల నుండి ఒక మాటొస్తుంది కదా. ఆ చెప్పేది ఎవరు? ఆ చెప్పే చైతన్యాన్ని గనక మనం పట్టుకోగలిగితే ఈ చిన్న గమనికతో నిద్ర కూడా ఒక అనుభవమే అనే సత్యం మనకు బోధపడుతుంది.
ఇప్పుడు ఈ అద్భుతమైన బోధన యొక్క గంభీరమైన అంతరార్థాన్ని సంగ్రహించుకొని మన ఈ యాత్రను ముగింపు వైపుకు తీసుకువెళ్దాం. ఈ సూత్రం యొక్క సారాంశం ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇదే: ఒక యోగికి నిద్ర అనేది చైతన్యాన్ని కోల్పోయే సమయం కాదు. అది కూడా ఎరుకతో, జాగృతితో అన్వేషించవలసిన ఒక అంతరంగ క్షేత్రం.
ఇప్పుడు అందరికోసం ఒక ప్రశ్న. నిద్ర అనేది కేవలం శూన్యం కాదు, అదొక క్రియాశీలకమైన మానసిక వృత్తి అని తెలుసుకున్న తర్వాత విశ్రాంతి గురించి, మన చైతన్యం గురించి మన అవగాహనలో ఎలాంటి మార్పు వస్తుంది? మీ అమూల్యమైన ఆలోచనలను దయచేసి వ్యాఖ్యలలో పంచుకోండి.
మీ ఆధ్యాత్మిక యాత్ర నిర్విఘ్నంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ పవిత్ర జ్ఞానాన్ని అందరికీ పంచడంలో మాకు సహాయపడండి. ఈ పవిత్ర స్థలం మీ అంతర్గత శాంతి కోసం Neo Ancient Wisdom తెలుగుచే ప్రేమతో సృష్టించబడింది. మా ఛానల్లోని ఇతర సూత్రాల వివరణలను కూడా తప్పకుండా చూడండి.
తదుపరి వివరణలో మనం సూత్రం ఒకటి పాయింట్ ఒకటి ఒకటి అంటే స్మృతి, జ్ఞాపకం గురించి తెలుసుకుందాం. నిద్ర అనే అనుభవం నుండి మనం ఎలాంటి జ్ఞాపకాలను, సంస్కారాలను బయటకు తీసుకువస్తామో అన్వేషిద్దాం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శాంతిః శాంతిః శాంతిః.